ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకకు వెళ్ళి అందరికీ అన్ని విషయాలు చెప్పి వాళ్ళందరూ ఎంతో సంతోషంగా పాండవుల యోగక్షేమాలు తెలుసుకుని ఉన్నారు అనే విషయం దగ్గర ఆగాం. వేదవ్యాస భగవానుడు సాక్షాత్తుగా త్రిమూర్త్యాత్మక స్వరూపుడు. ఆయన నాలుగు ముఖములు లేని బ్రహ్మ, రెండు చేతులతో ఉండే శ్రీ మహావిష్ణువు, మూడవ కన్ను లేని శంకరుడు. ఆయన ధర్మరాజుని అశ్వమేధయాగం చేసి మనసులోని చింతను పోగొట్టుకోమని ఉపదేశం చేశాడు. ధర్మరాజు కావలసిన వ్యవస్థను ఏర్పాటు చేసుకుని హిమవత్ ప్రాంతంలో బ్రాహ్మణులు నిక్షేపించిన బంగారాన్ని సమీకరించి తీసుకువచ్చిన తర్వాత యాగం చేయాలన్న ఉద్దేశంతో హిమవత్ ప్రాంతానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. యుయుత్సుని, విదురుని నగర రక్షణ కొరకు నియమించి అగ్నులను ఆరాధన చేసి ఇంద్రుని, దేవతలని, పితృదేవతలను శ్రద్ధతో ఆరాధించి పురోహితుడైన దౌమ్యునికి ప్రదక్షిణం చేసి ఆశీర్వచనం తీసుకుని బయలుదేరాడు. సోదరులతో కలిసి పర్వత ప్రాంతానికి చేరుకుని సమతలంగా ఉన్న యోగ్యమైన ప్రదేశాన్ని ఎంచుకుని ఆ రాత్రి అక్కడ విడిది చేశారు. వేదవ్యాస భగవానుడు దర్శనమిచ్చి ఆ రోజుకి అక్కడ విశ్రాంతి తీసుకుంటే మరునాడు ఉదయం శివారాధన చేసి ఆయన అనుగ్రహంతో ఆ బంగారాన్ని పొందవచ్చని తెలియజేశాడు. నిష్టను నియమాన్ని పాటిస్తూ పాండవులు అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. భగవత్ సంబంధమైన ఆలోచనలతో పడుకుని మరునాడు లేచి కాలకృత్యములు తీర్చుకుని దౌమ్యుడు, వ్యాసుడు చెప్పిన రీతిలో శివానుగ్రహం కొరకు పూజ చేయడానికి సిద్ధపడ్డారు. పవిత్రమైన ప్రదేశంలో దర్భలను ఏర్పాటు చేసి దాని మీద శివుని నిలిపి గంధ, పుష్ప, ధూప, దీప నైవేద్యాలతో ఆయనను సంప్రీతుని చేసి ఆరాధన చేసి ముఖ్యమైన ప్రమదగణాలకు, కుబేరుడికి, మణిభద్రుడికి, ఇతరమైన భూతములకు మంత్రపూర్వకంగా చేయవలసిన ఉపచారాలన్నీ కూడా చేసి స్వర్ణము ఎక్కడ ఉన్నదని చెప్పబడుతున్నదో ఆ ప్రదేశానికి చేరుకున్న వారై ఎర్రని గంధముతో పుష్పములతో ఆ ప్రదేశాన్ని పూజ చేసి అప్పాలు, పేలాలు మొదలైన ఇతర పదార్థాలను నివేదన చేసి అక్కడ ఉండే భూతములకు తృప్తి చేసి ధర్మరాజు సైన్యంలో ఉన్న మహాబలురైన వారిని పిలిచి ఆ ప్రాంతంలో తవ్వించవలసినదిగా ఆజ్ఞాపించాడు. ఆ ప్రాంతం తవ్వగా అక్కడ విశేషమైన వెలుగులను విరజమ్ముతూ స్వర్ణనిధి ప్రకాశించింది. చాలా సంతోషించిన పాండవ సోదరులు ఆ బంగారాన్ని బాగా బలము కలిగిన వారికి మొయ్యమని అప్పచెప్పి అనేక వేల బళ్ళలోకి ఒంటెల మీద, గాడిదల మీద, గుర్రముల మీద, ఏనుగుల మీద సర్దించారు. కొన్ని వేల బళ్లలో ఆ బంగారం తీసుకుని రాజధాని నగరానికి తిరిగి వస్తున్నారు. వారు పొందిన స్వర్ణనిధికి అక్కడ ఉన్న మనుష్యులు, దేవతలు, శత్రువులు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆపద్బాంధవుడు ఎప్పుడు ఎవరికి ఏ ఆపద కలుగుతుందో తెలిసినవాడు. వారిని ఆదుకోవడం కోసం త్రికాలజ్ఞుడు శ్రీకృష్ణ పరమాత్మ బలరామునితో, సాత్యకితో, సుభద్రతో హస్తినాపురానికి వచ్చాడు. యుయుత్సుడు వెళ్ళి స్వాగతం చెప్పి తీసుకుని వచ్చాడు. లోపలికి వచ్చిన పరమాత్మ ధృతరాష్ట్రుని, గాంధారిని, కుంతీదేవిని దర్శించి నమస్కరించి ప్రేమపూర్వకంగా వాళ్లతో మాట్లాడిన తర్వాత సంతోషంగా కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో అభిమన్యుని భార్య గర్భిణి అయిన ఉత్తరకు ప్రసవం జరిగింది. లోపల ఉన్న దాది సంతోషంతో పరిగెత్తుకుని వచ్చి కుమారుడు కలిగాడని, పాండవ వంశాంకురం జన్మించిందని చెప్పింది. బయట ఉన్న జనం ఆ శుభవార్త విని ఎంతో సంతోషించారు. ఇంతలోనే హఠాత్తుగా కుమారుడు కలిగాడని సంతోషంగా చెప్పిన వాళ్లే మళ్లీ బయటికి వచ్చి పిల్లవాడు జన్మించాడు కానీ ప్రాణం లేదు, మృత శిశువు అని చెప్పారు. అక్కడున్న పెద్దలు హాహాకారములతో పెద్దగా రోదన చేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో కృష్ణ పరమాత్మ శరీరమునందు మనసునందు విశేషమైన బాధ కలిగింది. పాండవులు ఆయనకు ప్రాణప్రదమైన వారు. ఉత్తర గర్భమునందు పాండవ వంశాంకురం ఉన్నది. మృత శిశువు జన్మించడం వలన పాండవులు బాధపడతారు. ఆ విషయం పరమాత్మ విశేషమైన బాధానికి గురి చేయడానికి కారణమైంది. కుంతీదేవి లోపల పరిగెత్తుకు వచ్చింది. కృష్ణ, నువ్వు తప్ప నాకు నా బిడ్డలకు వేరు గతి లేదు. నీ అల్లుని కుమారుడు మృత శిశువై జన్మించాడు. అశ్వత్థామ విశేషమైన క్రోధంతో ప్రయోగించిన బ్రహ్మశిరోనామకాస్త్రం ఉత్తర గర్భంలోని శిశువును కూడా చెణికింది. ఓ కృష్ణ పరమాత్మ, ఒకప్పుడు భీమార్జునులు వెంబడిస్తే భయపడిన అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రం ఆ పాండవము అపాండవము కావాలని, అంటే పాండవులు అనేవాళ్ళు ఉండకుండా ఉండాలని సంకల్పం చేస్తే దాని వలన ఉత్తర గర్భంలోని శిశువు కూడా చెనకబడతాడని గ్రహించిన నువ్వు ఆనాడు ఓ అశ్వత్థామ, నువ్వు ఉత్తర గర్భమును చెనకాలని ప్రయత్నం చేసినా ఆ పిల్లవాడిని నేను కాపాడుతానని బతికిస్తానని ప్రతిజ్ఞ చేశావు. ఈ పిల్లవాడు బతికితేనే నేను బతుకుతాను. వంశాంకురమైన ఈ పిల్లవాడి ప్రాణం మీద ఎన్నో ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి. ద్రౌపదీదేవి, సుభద్ర, పాండవులు బతకరు. వంశంలో పిండ ప్రదానం చేసేవాళ్ళు, ఉదక ప్రదానం చేసేవాళ్ళు లేకుండా అయిపోతుంది. నువ్వు ఒక్కసారి ఉత్తరంను ఏమీ బెంగలేదు, నీ గర్భాన్ని కాపాడతానని ఓదార్చావు. ఇవాళ కలిగిన బాధను తొలగించవలసిందని మొరపెట్టి ప్రార్థన చేసింది. కృష్ణ పరమాత్మ బయలుదేరి సూతికాగృహంలోకి వెళ్ళి చూశారు. సూతికాగృహము అంటే బిడ్డ పుట్టిన తర్వాత 11 రోజులు మైల ఉంటుంది కదండి. ఆ ఇంటిలోకి వెళ్ళాడు. ద్రౌపదీదేవి ఉత్తరతో పరమాత్మ వచ్చారు, వినయంగా లేచి నమస్కారం చేయమని అడిగితే ఆమె లేచి ఆర్తితో ఆ శిశువు తిరిగి నీ చేతనే బ్రతికించబడాలి. నీ మేనల్లుని కొడుకు నీకు ఇష్టుడైతే ఈ పిల్లవాడిని చంపడం అశ్వత్థామకు సాధ్యమా? నువ్వు ఉదాసీనంగా ఊరుకోబెట్టి చంపగలిగాడు. భర్తను కుమారుని పోగొట్టుకున్న తర్వాత నేను జీవించి ప్రయోజనం ఏమిటి? ఈ కుమారుడు లేకుండా నేను బతకలేనని చెబుతూ శ్రీకృష్ణ పరమాత్మ వస్తే పాండవ వంశాంకురంని ఎత్తుకుని తీసుకువచ్చి నీకు నమస్కారం చేయించాలని ఎంతో ఆశ పెట్టుకున్నాను. నువ్వు చూసి ఎంతో సంతోషిస్తావని మనసులో కలలు కనేదాన్ని. ఇన్ని కలలను ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ అస్త్రప్రయోగం ద్వారా వమ్ము చేశాడు. ఉత్తర బాధపడుతూ మృత శిశువు వంక చూసి, నీకు తాతగారు కృష్ణ పరమాత్మ, లోకంలోన్నిటికీ సంరక్షకుడు. ఆయన నిన్ను చూడడానికి వస్తే లేచి నమస్కరించడం మానేసి అలా పడుకుని ఉంటావా? పరమ ధర్మాత్ముడైన అభిమన్యుని కుమారుడివి కదా, నువ్వు కూడా ధర్మ పరిపాలన చేసి అటువంటి పెద్దలు వచ్చినప్పుడు లేచి నమస్కారం చేయవద్దా? ఓ పిల్లవాడా, లేచి కుంతీదేవిని, ద్రౌపదీదేవిని, నీ తండ్రి తల్లులైన సుభద్రని నన్ను చూడని ఏడుస్తూ మూర్ఛపోయి నేల మీద పడిపోయింది. మళ్ళీ తెలివి తెచ్చుకుని రక్షించు అని పరమాత్మ పాదాలు పట్టుకుని ఏడుస్తుంటే పరమదయతో కూడుకున్నవాడై శ్రీకృష్ణ పరమాత్మ భయపడకని చెప్పి కాళ్ళు కడుకుని ఆచరణ చేసి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని తన సంకల్పం చేత అణిచివేశాడు.
మృత శిశువుని మంచం మీద పెట్టమని ఆయన పిల్లవాడిని బ్రతికించడం కోసం ప్రతిజ్ఞ చేయడం ప్రారంభం చేశాడు. పాండవులకు చేసిన మహోపకారం ఆయన చేసింది. మీరందరూ చూడండి, నేను ఎప్పుడూ అబద్ధం ఆడేవాడిని కాదు. ఒకనాడు ప్రతిజ్ఞ చేసిన మాట వాస్తవం. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మశిరోనామకాస్త్రం వల్ల ఉత్తర గర్భంలోని శిశువుకు ఏ ఆపద రాకుండా అడ్డుపడి కాపాడతానని చెప్పాను. నేను చెప్పిన మాట వమ్ము కావడానికి వీలు లేదు. ఈ పిల్లవాడిని బతికిస్తాను, మీరు చూసి సంతోషించండి. నేను శత్రువుల విషయంలో కూడా అసత్యం పలకడం అలవాటు లేని వాడినైతే యుద్ధం ప్రారంభమవుతుందనగా మనసు చెదిరిపోయి విచలితుడైన యుద్ధంలో వెనకంజ వేసి వెళ్ళిపోయిన వాడని కాకపోతే ఈ మృత శిశువు బ్రతుకు కాక. మొదటి లక్షణము శత్రువుల విషయంలో కూడా అబద్ధం ఆడను. రెండు, ఎన్నడూ యుద్ధ ప్రారంభంలోనే మనసు విచలితమై నిరుత్సాహం పొంది వెనకకి తిరిగి వెళ్ళిపోని వాడినైతే ఈ మృత శిశువు బ్రతుకు కాక అని మొదటి ప్రతిజ్ఞ చేశాడు. నాకు బ్రాహ్మణులంటే విశేషమైన ప్రేమ ఉన్నది. అదే నిజమైతే, ధర్మమునందు ఆసక్తి కలిగిన వాడినైతే ఈ ఉత్తర పిల్లవాడు జీవించుకాక. నేను ఏ కారణం చేత అర్జునుని పట్ల వైరం పొందకుండా ఉండటం నిజమైతే ఈ మృత శిశువు యొక్క శరీరంలోకి ప్రాణములు ప్రవేశించి పిల్లవాడు సజీవుడు అవుగునుకాక. నేను కంసుడు మొదలైన రాక్షసులను సంహరించడం ధర్మబద్ధమైతే, కర్మిష్ఠులైన వారు దానిని అంగీకరించినట్లయితే ఈ శిశువు శరీరంలోకి పంచప్రాణములు ప్రవేశించి మృతుడైన పిల్లవాడు తిరిగి బ్రతుక్కాక. నేను ఎప్పుడూ సత్యాన్ని పలికిన వాడినైతే, ఉత్కృష్టమైన ధర్మాన్ని నిరంతరము పరిపాలించిన వాడినైతే, అస్ఖలిత బ్రహ్మచర్యం నాయందు ఉంటే ఇప్పుడు ఈ పిల్లవాడికి ప్రాణం వచ్చి కదులుకాక అని ప్రతిజ్ఞ చేయగానే పిల్లవాడి అవయవములు కదలడం ప్రారంభం చేసి కళ్ళు విప్పి చూశాడు. అక్కడ ఉన్నవారు పరమానంద భరితులై శ్రీకృష్ణుని స్తుతించారు. మృత శిశువు జన్మించి పాండవ వంశం అంతరించిపోయే సమయంలో మహానుభావుడైన కృష్ణ పరమాత్మ ఆ శిశువుని బ్రతికించాడు. ఆ సమయంలో మాట్లాడడానికి మాటలు లేవు. ఏమిచ్చినా కృష్ణుని రుణం తీర్చుకోలేనిది. ఉత్తర వెంటనే ఆ పిల్లవాడిని ఎత్తుకుని పరిగెత్తుకు వచ్చి పరమాత్మ పాదముల దగ్గర శిరస్సు వంచి నుదురు నేల తాకేటట్టుగా నమస్కరించి తన గౌరవము, భక్తి ప్రవత్తులను, సంతోషాన్ని ఆవిష్కరించింది. కృష్ణుడు ప్రశస్తమైన రత్నాలని ఆ శిశువుకి బహుకరించాడు. ఈ పిల్లవాడు పుట్టేటప్పటికీ పాండవ కులం నశించిపోయింది. ఈ పిల్లవాడు పుట్టి వంశం నిలబడిందన్న సంతోషాన్ని కల్పించాడు. కృష్ణుడు వంశం నిలబెట్టినవాడు కనుక అభిమన్య కుమారునికి పరీక్ష తాను పేరు పెడుతున్నానని అంటే అందరూ ఎంతో సంతోషించారు. బంగారం తేవడానికి హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళిన పాండవులు బంగారం అంతా తీసుకుని హస్తినాపురానికి వచ్చారు. వారికి పరీక్షిత్ జన్మించిన పరిస్థితి, కృష్ణ పరమాత్మ కాపాడిన వైనం అంతా వివరించారు. పాండవులు శ్రీకృష్ణుని అనేక విధాలుగా స్తుతించి, నువ్వు చేసిన ఈ పని మాకు కొత్త కాదు, ఎన్ని రకాలుగానో ఎన్ని పర్యాయాల్లో మమ్మల్ని ఆదుకుంటూ ఉన్నావు. వాళ్ళు తమ భక్తి ప్రకటన చేస్తున్న సమయంలో వ్యాస భగవానుడు కూడా వచ్చాడు. ధర్మరాజు ఎంతో సంతోషించి, వ్యాస భగవానుడా, నీ అనుగ్రహం విశేషం చేత అశ్వమేధ యాగం చేయడానికి కావలసిన ధనం సమకూరింది. ఈ ద్రవ్యాన్ని వినియోగించి యాగం చేయడానికి అనుమతిని కటాక్షించమని ప్రార్థన చేశాడు. తప్పకుండా నువ్వు వైభవోపేతంగా అశ్వమేధ యాగం పూర్తి చేసి మనసులో ఉన్న భారాన్ని తొలగించుకుని పరిశుద్ధుడవై పాప వినర్ముక్తుడివై గొప్ప కీర్తితో ప్రకాశించమని చెప్పాడు వ్యాసుడు.
అప్పుడు ధర్మరాజు, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, మాకు తల్లివైనా తండ్రివైనా గురువైనా దైవమైనా ప్రియమిత్రుడివైనా నువ్వే. మాకే కాదు ఈ లోకమంతటికీ నువ్వే రక్ష. నువ్వు అనుమతించి ఆజ్ఞాపిస్తే అశ్వమేధ యాగాన్ని ప్రారంభం చేస్తామన్నాడు. వ్యాస భగవానుడు చెప్పినట్లుగా అశ్వమేధ యాగం చెయ్యి. యుద్ధంలో భీష్ముని కర్ణుని చంపానన్న బాధ తొలగిపోతుంది. నువ్వు యుద్ధంలో బంధువులను చంపావని అనుకుంటున్న పాపం తొలగిపోతుంది. నేను ఇంతకు పూర్వమే ఈ యాగం చేయమని చెప్పి ఉన్నాను కదా, వేరుగా అనుమతించే అవసరం లేదు. కావలసిన బంగారం తీసుకుని వచ్చారు కనుక నిస్సంకోచంగా సంతోషంగా యాగం ప్రారంభం చేయి. యాగానికి సంబంధించిన విషయం యాగాశ్వాన్ని రక్షించడం. అది ఏ ఏ దేశంలో ఎందు ప్రవేశించి ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా దానిని ఎవరూ నిరోధించకుండా కాపాడి తిరిగి రాగలిగిన వీరుడు ఉండాలి. ధర్మరాజు వ్యాస భగవానుడి సూచన మేరకు శ్రీకృష్ణుని సమ్మతి మేరకు అర్జునుని రక్షకుడిగా నియమించాడు. ఇప్పటికే కురుక్షేత్ర సంగ్రామంలో ఎందరో రాజులు మడిసిపోయారు. సాధ్యమైనంత వరకు ఎవరినీ యుద్ధంలో చంపవద్దని బోధ చేశాడు. యాగాశ్వములు బయలుదేరింది. ధర్మరాజు యజ్ఞదీక్షలో ఉంటాడు కనుక ఆ సమయంలో దేశ సంరక్షణ కోసమని భీముణ్ణి నకుల్ని నియమించాడు. సహదేవుణ్ణి కుటుంబాలకు రక్షకుడుగా నియమించాడు. పెద్దలు నిశ్చయించినటువంటి శుభముహూర్తంలో వ్యాసాది ఋత్విజులు పెద్దలు ఆశీర్వచనము చేస్తుండగా ధర్మరాజు యజ్ఞదీక్షను స్వీకరించాడు. బంగారు ఆభరణములు ధరించి అక్కడ ఉన్న ఋత్విజులు తనను పరివేష్టించి ఉండగా యాగానికి సంబంధించిన పూర్వాంగ ప్రారంభంగా యాగాశ్వాన్ని విడిచిపెడితే గాండీవము ధరించి అర్జునుడు వెనకాల పెడుతున్నాడు. మార్గమధ్యంలో చేయవలసిన కొన్ని పనులకు కొరకు యాజ్ఞవల్కుని శిష్యులైన కొంతమంది బ్రాహ్మణ సమూహాన్ని కూడా అర్జునుతో పాటు వెళ్ళారు. చూడండి, ఒక యాగం చెయ్యాలి అంటే ఎంతమంది ఉండాల్సి వస్తుందో చూడండి. అంతమంది ఉంటే, అంత సఖ్యతగా ఉంటే ఆ పని అంత లోకరక్షణ కోసం జరిగిపోతూ ఉంటుంది. అందుకే ఏదైనా ఒక శుభకార్యం ఇంట్లో చేస్తున్నాము అంటే అందరినీ ఎందుకు పిలుస్తామండి? అందరూ రక్షగా ధైర్యంగా ఉంటారు, అన్ని పనులు అందుకుంటారని. అంతేగాని ఈ రోజుల్లో లాగా ఎంతమందిని పిలిచినా సొంత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, అత్తమామలే పెళ్లి ముహూర్తానికి వచ్చేసి అక్షింతలు వేసేసి భోజనం చేసి ఓ గిఫ్ట్ చదివించేసి వెళ్ళిపోయే వాళ్ళైతే ఆ పెళ్లి చేసిన కుటుంబంలో తల్లి తండ్రి, యజమాని యజమానురాలు ఎన్ని అవస్థలు పడి ఎన్ని సమకూర్చుకుని చేయాల్సి వస్తుందో చూడండి ఇక్కడ. కాబట్టి ఏదైనా ఒకళ్ళు మన దగ్గర బంధువులు, స్నేహితులు అవనండి, పెళ్ళికి చేస్తున్నారు లేదా ఒక శుభకార్యం చేస్తున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, ఒడుగు చేస్తున్నారు, లేకపోతే పిల్లకి ఏదో ఇప్పుడు చూడండి ఓణీ ఫంక్షన్లు అంటారు, పెద్ద మనిషి అయినప్పుడు ఫంక్షన్లు అంటారు, ఇలాంటివి ఏవో చేయవలసి వచ్చినప్పుడు మనం చేస్తున్నారు, ఇలా పిలవడానికి వచ్చారో లేకపోతే చేస్తున్నారని తెలిసిందో, ఇల్లు కట్టుకుంటున్నారంటే ఏ అవసరమైనా చెప్పండి, ఏదైనా అవసరమైతే నేను వచ్చి సహాయం చేస్తాను అని కనుక ఒక మాట అంటే చూడండి, ఇప్పుడు ఇంట్లో ఇంటి యజమాను ఎవరో హాస్పిటల్లో ఉన్నారు, లేకపోతే పిల్లవాడే ఉన్నారు, రోజు హాస్పిటల్కి వెళ్ళి వచ్చి చేస్తూ ఉంటారు. అది ఒక 15 రోజులు అలా ఉండాలి హాస్పిటల్లో అన్నారనుకోండి, వాళ్ళు ఫోన్ చేసి చెప్పారనుకోండి, ఇలా ఇలా బాగాలేదండి, మా వారిని ఇలా హాస్పిటల్లో ఉంచారు, రోజు ఇలాగ క్యారేజీలు అవి తీసుకుని పెడుతున్నామంటే, అయ్యో మీకు ఎందుకండి, నేను తీసుకుని వస్తాను, మీరు అక్కడే ఉండండి, అటు ఇటు తిరగకండి, క్యారేజ్ నేను తీసుకుని వస్తాను, ఆ మాత్రం దానికి మేము వండుకున్నదే కొంచెం పెడతాం, అంతకంటే ఏముంది, ఆయన ఎలాగో ఏమీ తినరు, హాస్పిటల్లో మందుల మీదే ఉన్నారు, మీరు శ్రమపడి మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళి ఎందుకండి, నేను వస్తాను కదా అన్నామనుకోండి, నిజంగా మనం వెళ్ళి ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు వద్దన్నా మనకి అంత మంచి స్నేహితులు ఉన్నారు, అంత మంచి బంధువులు ఉన్నారు అని ఆవిడ ఎంతో సంతోషించి ఇంకో అంత ఉత్సాహంగా ఉండడానికి కారణమవుతుంది. కాబట్టి మాట సాయం, ధన సాయం అలాంటివి చేసేవాళ్ళు ఉంటారనే పెళ్ళిళ్ళకి అసలు నిజంగానండి శారీరక శ్రమ, మాట సాయం ఈ శుభకార్యాలు చేసేటప్పుడు చాలా అవసరం. ఎందుకంటే డబ్బు అంటారా వాళ్ళు ముందే కూర్చుకుని ఉంటారు. పిల్ల పెళ్లి చేయాలంటే ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి ఇది దగ్గర ఉంచుకుందాం అనే ప్రయత్నం చేసిన తర్వాతే, డబ్బు కుదిరిన తర్వాతే వాళ్ళు పెళ్లి ప్రయత్నం చేస్తారు. పిల్లవాడికి పెళ్లి చేయాలన్నా ఒడుగు చేయాలన్నా వాటికి సంబంధించిన ఆర్థికంగా వాళ్ళు ఎటువంటి లోటు చెయ్యకపోయినా నీకేం భయం లేదు, నేనున్నాను, అంతా సవ్యంగా జరుగుతుందని చెప్పేవాళ్ళు, లేదా మీకు ఈ సాయం కావాలంటే నేను చేస్తాను, మీరు వెళ్ళి బయట పనులు చూసుకురండి అని ఇంట్లో పనులు చూసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. కాబట్టి అటువంటి సాయానికి వెళ్ళడానికి మాత్రం ఎప్పుడూ వెనకంజ వేయకండి. ఇక్కడ ధర్మరాజు గారికి ఇంతమంది ఈ రకంగా సహాయం చేస్తున్నారు. ఇంతమందిని అతను అందరినీ కాపలాగా అన్ని రకాల పనులకి పంపించారు. కాబట్టి ఇప్పుడు అశ్వం త్రిగర్త దేశంలోకి ప్రవేశించింది. ఆ దేశ రాజకుమారులు గుర్రాన్ని నిర్బంధించడానికి ప్రయత్నించారు. కొన్ని వేల రథములు నడుపుకుంటూ బయలుదేరి వచ్చి పట్టుకోవాలని ప్రయత్నిస్తే అర్జునుడు అశ్వమేధ యాగానికి అడ్డుపడడానికి ప్రయత్నిస్తే అది కీడు చేస్తుంది, పాపం కలుగుతుంది. ఈ అవసరమైన వైరములు మంచివి కాదు. ధర్మరాజు లోక కళ్యాణం కోసం, తమ సంతోషంగా ఉండడం కోసం యాగం చేస్తున్నాడు. మీరు కూడా సహకరించి వస్తే బాగుంటుందని చెబితే అంగీకరించకుండా సూర్యవర్మ అనే రాజకుమారుని సేనాపతిగా చేసుకుని వాళ్ళందరూ యుద్ధానికి సిద్ధపడ్డారు. అర్జునుడు వాళ్ళతో మాట్లాడుతూ, ఇప్పటికే కురుక్షేత్రంలో చాలా రాజుల వంశం అంతరించిపోయాయి, వారి కొడుకులను చంపవద్దు, దయతో ప్రవర్తించమని ధర్మరాజు నాకు చెప్పాడు. ఆ కారణం చేత నేను యుద్ధం చేయాలనుకోవడం లేదు. మీరు కూడా ధర్మరాజు గారి ప్రేమతో కూడిన హృదయాన్ని అర్థం చేసుకుని గుర్రం విడిచిపెడితే బాగుంటుంది, అనవసరపు యుద్ధం వద్దని చెప్పాడు. ఆ మాట కూడా వినకుండా సూర్యవర్మ, ఆయన తమ్ముడు కేతువర్మ, ఇంకొక తమ్ముడు ధృతవర్మ అందరూ కలిసి అర్జునుడి మీదకు యుద్ధానికి వచ్చారు. ధృతవర్మ వాడి బాణములతో అర్జును చేతుల మీద కొట్టినప్పుడు పట్టుకున్న గాండీవం జారి భూమి మీద పడింది. అందరూ ఆశ్చర్యపోయారు. త్రిగర్త సైన్యాలు హర్షంతో పెద్దగా కేకలు వేశాయి. అలా గాండీవం పడిపోవడానికి కారణం సాధ్యమైనంత వరకు యుద్ధం చేయకుండా అశ్వంతో తిరిగి రమ్మని ధర్మరాజు చెప్పిన మాటలు అర్జునుని మనసు మీద అంత తీవ్ర భావాన్ని చూపించాయి.
ఆ మాటలు మనసులో పెట్టుకున్న అర్జునుడు ప్రేమభావంతో ఉన్న కారణం చేత యుద్ధం చేయడానికి విముఖుడై ఉన్నాడు. పిడికిలి పటత్వంలో లేని కారణం చేత బాణపు దెబ్బకు చేతిలో ఉన్న గాండీవం జారి పడిపోయింది. ఎప్పుడైతే గాండీవం జారి పడిపోయిందో అప్పుడు ఆ దయాస్వరూపాన్ని, ప్రేమను వదిలిపెట్టి రుద్రస్వరూపాన్ని పొందుతాడని అనుకున్నారు. అలాగే గాండీవాన్ని స్వీకరించి ఎక్కుపెట్టి బాణ పరంపరలను ప్రయోగిస్తూ ఉంటే తట్టుకోలేని ముగ్గురు పరిగెత్తుకు వచ్చి మమ్మల్ని ప్రేమతో ఆదరించు, తెలుసో తెలియకో యుద్ధం చేశామని మన్నించమని అర్జునుని ప్రార్థన చేశారు. అందరినీ విడిచిపెట్టి చైత్ర పౌర్ణమి నాడు ధర్మరాజు అశ్వమేధయాగం చేస్తున్నాడు, మీరందరూ రండి అని ఆహ్వానం చేసి అక్కడి నుంచి బయలుదేరి భగదత్తుని రాజ్యంలోకి ప్రవేశించాడు. భగదత్తుని కుమారుడు వజ్రదత్తుడు బాలిచాపల్యం చేత అర్జునుని యాగాస్వాన్ని పట్టుకుంటానని వచ్చి అర్జునుడు ఎంత చెప్పినా వినలేదు. పెద్ద ఏనుగుని ఎక్కి వచ్చి అర్జున్ని ఎదుర్కొన్నాడు. చివరికి ఏనుగు కూలిపోగా వజ్రదత్తుడు నేల మీద పడిపోయాడు. ధర్మరాజు చెప్పిన మాటలు జ్ఞాపకానికి వచ్చి అతనిని చంపలేదు అర్జునుడు. మెత్తని మాటలతో అతనిని ఊరడించి, రాజులను చంపవద్దని దయామయుడైన ధర్మరాజు చెప్పాడు కనుక నిన్ను విడిచిపెడుతున్నాను. నీ మీద నాకు ఏ కోపమూ లేదు. మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ కలిసి తప్పకుండా ధర్మరాజు అశ్వమేధ యాగానికి రమ్మనమని ఆహ్వానం చేసి అక్కడి నుంచి సింధు దేశంలోకి ప్రవేశించాడు. అక్కడ కొంతమంది అర్జునుతో యుద్ధానికి వచ్చారు. బడిలిపోయి ఉన్న కారణం చేత అర్జును చేతిలోని గాండీవం మళ్లీ కింద పడిపోయింది. ఆయన యుద్ధం చేయడం పట్ల వైముఖ్యంతో ఉండి ప్రేమతో కార్యం చక్కపెట్టడాలని పూనికతో ఉన్నాడు. సైంధవుని సంహరించాడన్న కోపంతో ఉన్న సింధు దేశ ప్రజలు అర్జున్ని ఏం చేస్తారో అని దేవతలు అర్జుని పూనిక కోసం, రక్షణ కోసం మంత్రాలను పఠించారు. గాండీవాన్ని తీసుకుని చేత్తో పట్టుకుని యథాప్రకారంగా తన పరాక్రమాన్ని ప్రకటిస్తూ బాణప్రయోగం చేస్తే తట్టుకోలేక సైన్యం చెల్లాచెదరైపోతున్న సమయంలో సైంధవుని భార్య, కౌరవుల చెల్లెలు దుస్సల ఒక పిల్లవాడిని చేత్తో పట్టుకుని వచ్చి, ఈ పిల్లవాడు నా మనవడు, నీ మేనల్లుడి కుమారుడు. అర్జున, మన బంధుత్వాన్ని మనసులో స్మరించు, మనవడిని చూసైనా యుద్ధం ఆపేయి అంది. ఆశ్చర్యపోయిన అర్జునుడు, నా మేనల్లుడు ఎక్కడా అని అడిగితే, నువ్వు తన తండ్రి సైంధవుని చంపావన్న బెంగతో ఇంటి వద్దనే ఉండేవాడు. హఠాత్తుగా నువ్వు యాగాస్వాన్ని రక్షగా వస్తున్నావని సింధుదేశంలో ప్రవేశించావన్న పిడుగులాంటి వార్త విని మరణించాడు. ఈ మనవడు ఒక్కడే వంశాంకురం ఉంది. దుర్యోధనాదులు నీకు చేసిన అపకారాన్ని మనసులో పెట్టుకోకు. నా భర్త సైంధవుడు చేసిన పాడు పనులు అన్నీ ఇన్నీ కావు, అవేవి మనసులో పెట్టుకోకు. ఈ బిడ్డడిపై దయను చూపించమని పిల్లవాడి చేత అర్జునుడి కాళ్లకు మొక్కించింది. నువ్వు నా సోదరుడివి కదా, మమ్మల్ని క్షమించి విడిచిపెట్టమని అడిగింది. అర్జునుడు మనసంతా కదిలిపోయి ఆ మాటన్న దుస్సల వంక చూసి, అమ్మా, దుర్యోధనాదులు మాత్రమే దుష్టులా? మేము దుష్టులమే. ఈ రాజవంశంలో ఈ కౌర్యం ఈ ఇంతే. ఎందుకు ఈ రాజవంశంలో మేము అలాగే ప్రవర్తించి యుద్ధం చేశాం, ఎందరినో మట్టు పెట్టాం కదా, దానివల్ల నువ్వు ఈ స్థితిని పొందావని అర్జునుడు చెల్లెలైనటువంటి దుస్సలను దగ్గరకు తీసుకుని ఆమె శిరస్సు గుండెల మీద పెట్టుకుని మంచి మాటలు చెప్పి ఓదార్చి పంపాడు. తప్పనిసరి పరిస్థితుల్లో యుద్ధం చేస్తున్నాడు తప్పితే ఆయన మనసు ఎంతో ప్రేమతో నిండిపోయి ఉంది. కాబట్టి అర్జునుడు ఈ విధంగా అశ్వం వెనకాలే వెడుతూ అనేక రాజ్యాలలో యుద్ధం చేసి రాజులను చంపకుండా వెడుతున్న సమయంలో ఆ తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడు, అక్కడ ఉన్న రాజుతో యుద్ధం చేశాడా అని జరిగేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతో వాసుదేవాయ.